Super star Mahesh బాబుతో rajamouli ప్లాన్ చేసిన మూవీ లాంచింగ్ ఆగస్టు తొమ్మిది అంటున్నారు. ఆల్రెడీ ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలియదు, కానీ ఈలోపు సూపర్ స్టార్ ఫ్యాన్స్ rajamouli కి అప్డేట్స్ ప్లీజ్ అంటూ మెసేజ్ చేస్తున్నారట. మహేష్ బాబు కెరీర్లో ఇరవై తొమ్మిదవ మూవీగా రాబోతున్న ఈ సినిమాను rajamouli అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించేందుకు రెడీ అవుతున్నారు. అయితే ఈ సినిమా షూటింగ్ను త్వరలోనే స్టార్ట్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తుంటే ఈలోపు సూపర్ స్టార్ ఫ్యాన్స్ తమ రిక్వెస్ట్లతో వార్కి డోర్ తీస్తున్నారట. Already Mahesh Rajamouli movie announcement వచ్చి ఏడాది దాటిపోయింది. కానీ ఇంతవరకు ఎటువంటి అప్డేట్ కానీ ఎలాంటి లుక్ కానీ రివీల్ చేయలేదు. దీంతో మహేష్ ఫ్యాన్స్ కనీసం అప్డేట్ అయినా లేదా ఒక ఫోటో అయినా రివీల్ చేయాలని జక్కన్నకు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారట. rajamouli మూవీ అంటే కనీసం ఒక రెండు మూడేళ్లు టైం పడుతుంది. అలానే జక్కన్న సినిమాలో హీరోని ఏ రేంజ్లో చూపిస్తాడో, ఎలాంటి లుక్తో ఫ్యాన్స్కి కిక్కిస్తాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇలా ఎలాంటి లుక్ కానీ మోషన్ పోస్టర్ కానీ రిలీజ్ చేయకుండా ఉండడంతో నెట్టింట్లో మహేష్ ఫ్యాన్స్ రిక్వెస్ట్ చేస్తున్నారట. సూపర్ స్టార్ ఫ్యాన్స్ ఇలా చేయడానికి ఒక కారణం ఉంది అంటున్నారు. టాలీవుడ్లో పెద్ద హీరోల ప్రతి మూవీ అప్డేట్ వస్తున్నాయి. ఆగిపోతుంది అనుకున్న మూవీలు కంటిన్యూ అవ్వడం, అలానే కొన్ని సినిమాలు పోస్ట్ పోన్ ప్రీపోన్ అవ్వడం, అలానే అసలు స్టార్ట్ అవుతుందా లేదా అనుకున్న ప్రాజెక్టులు సెట్స్ మీదకు వెళ్ళడం, ఇలా అన్నీ జరుగుతున్నాయి. కానీ మా హీరో అప్డేట్ ఏదంటూ మహేష్ ఫ్యాన్స్ బాధతో గుంటూరు కారాన్ని కంట్లో వేసుకుంటుంటే జక్కన్న ఆపి సూపర్ స్టార్ ఫ్యాన్స్ కి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడట. ఆల్రెడీ జక్కన్న మహేష్ జుట్టును పాత్ర తాలూకు లుక్ కోసం అవసరమైన స్టైల్లో కటింగ్ చేయిస్తున్నాడు. అయితే ఇది సినిమాలో తన లుక్ కోసమే అని తెలుస్తోంది. మీసం గడ్డం జోలికి పోకుండా జుట్టుకే చిన్న కటింగ్ అంటూ ప్రచారం జరుగుతుంది. అనుకున్న లుక్ వచ్చే వరకు కనీసం రెండు మూడు సార్లు మహేష్ జుట్టుని కత్తిరించి ఆ తర్వాత పెరిగిన లుక్కి ఫైనల్ టచ్ ఇచ్చి ఆ ఫోటోని మహేష్ ఫ్యాన్స్ కి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాడు అనే ప్రచారం కూడా పెరిగింది. ఇలా rajamouli ఫ్యాన్స్ కి కిక్కిస్తే మహేష్ కూడా ఫ్యాన్స్ కి మరో అప్డేట్ తో షాక్ ఇస్తున్నాడట. ఈ సినిమా పూర్తయిన వెంటనే మరో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు రెడీ అయ్యాడని ప్రచారం జరుగుతోంది. Super star Mahesh Babu Rajamouli movie ఇంకా ఓపెనింగ్నే కాలేదు, ఇంతలో మరో సినిమాకు మహేష్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు అంటున్నారు. జక్కన్న మూవీ పూర్తవడానికే మినిమం రెండేళ్లు పట్టొచ్చు. కానీ ఇంతలోనే మరో డైరెక్టర్కి మహేష్ ఓకే చెప్పి ఫ్యాన్స్కి ట్రీట్ ఇచ్చాడు అంటున్నారు. ఈ మూవీ లాంచ్ రోజున ఆ డైరెక్టర్ని కూడా రివీల్ చేస్తారు అని ప్రచారం కూడా జరుగుతోంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. మరిన్ని movie updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.